నాకు ఆ పంట కూడా వాళ్ళు తక్కువే వచ్చింది. 710 బస్తాల కాంటా అయినాయి. 33 రోజుల నుంచి 2 సార్లు తడిచినాయి. మేము ఈ గచ్చుకు నేలలో పోతే కింది నుంచి పోతానే మీదికి పోతానే చేశాను. ఎప్పుడు కాంటా అయినాక మ్యాచర్ రావట్లేదు అంటారు. మ్యాచర్ వచ్చినాక వాళ్ళు పెడతలేరు. ఆఖరికి కాంటా పెట్టారు. కాంటా పెట్టినాక నేను నెట్టేస్తే మొత్తం పైన మేము కప్పిన పైనుంచి ఒక్క సుక్క కూడా పడలే. కింది నుంచి వచ్చి తడిసిపోయినాయి. ఇప్పుడు 700 బస్తాలు అంటే దాదాపు 100 బస్తాలు తడిసినాయి సార్. అవన్నీ మొత్తం ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు తిరగబొట్టినాం. ఇప్పుడు మళ్ళీ ఒక 10 మంది కలిసి మొత్తం మళ్ళీ అది చేసి మళ్ళీ ఎండబెట్టినాం. మా పరిస్థితి ఏంది? తీసుకపోకపోతే చెప్పండి, మేము ఇంకెక్కడన్నా ఏదైనా అమ్ముకుంటాం. ఇప్పుడు మీరు కొంటారా కొనరా, సెంటర్ ఉన్నదా లేదా? సెంటర్ లేదని కొన్ని రోజులు జరిపిరు. నేను ఒడ్డు పోయాక తగిన సెంటర్ లేదంటే పోసినాకనే సెంటర్ లేదన్నారు. క్యాన్సిల్ అయితే కాకిరాల హాస్పిటల్ హరిప్రసాద్ ఫోన్ చేస్తే మళ్ళీ కలెక్టర్ రాసినారు. మళ్ళీ వాళ్ళు వీళ్ళు వచ్చి ధర్నా చేసేటం వల్ల అది వచ్చింది. అది వచ్చి కూడా ఇప్పటి వరకు ఏ కాంటాలు 8,000 బస్తాలు ఇప్పుడు కాంటా అయి ఉన్నాయి. అవి ఎవరు తీసుకుపోయేటోళ్ళు లేరు.
అంటే ఇప్పుడు
13 రోజులు అవుతుంది. 13 రోజులు అవుతుంది లారీలు రాక. మాకు ఇక్కడ గోదాంలో ఈ గోదాంలో 2 గోదాములు ఉన్నాయి. కేసంద్రం వాళ్ళకి ఇచ్చారు. కేసంద్రం వాళ్ళకి ఇస్తే కేసంద్రం వాళ్ళు అక్కడి నుంచి మరిపేట నరసింహపేట నుంచి వచ్చి ఇక్కడ చేస్తారు. మమ్మల్ని కేసంద్రం పొమ్మంటారు.
మా పరిస్థితి ఏంటి?
ఆడిపోతే మా ఆడి వాళ్ళు లేరు. మేము లారీలు తెచ్చుకోమని చెప్తారు. ఒకటేంటంటే మేము లారీ తీసుకొని పోయేట పరిస్థితి ఉంటుంది రైతులకు.
అట్లా ఎవరు పొమ్మంటారు లారీలు తెచ్చుకోమని?
వాళ్ళే మీరు తెచ్చుకుంటే మేము వాళ్ళు 18 రూపాయలట, 18 టన్నుకు 1800 ఇస్తారు, మీకు 800 ఇస్తాం, మీరు కడవ మీరు పెట్టుకొని పోమంటారు.
అంటే ఇప్పుడు ఈ ఇప్పుడు మీరు లోకల్ వ్యక్తులు కదా, ఇప్పుడు తొర్రూరు వ్యవసాయ మార్కెట్ గోదామ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ కాకుండా మళ్ళీ కేసంద్రం పొమ్మనేది ఎవరు?
ట్రాక్టర్లకు. వీళ్ళే ఐకేపీ కోఆపరేటివ్ బ్యాంక్ వాళ్ళు, వాళ్ళ కాంటా పెట్టించేవాళ్ళు, సొసైటీ వాళ్ళు.
సొసైటీ వాళ్ళు.
సొసైటీ వాళ్ళు.
మనకి ఇక్కడ ఇవ్వలేదు.
మనకి ఇక్కడ ఆర్ఓ ఇక్కడ రాలేదు. మీరు కేసంద్రం పోవాలి, లేకపోతే ఆ మిల్లుకు పో, ఈ మిల్లు పోతే ఆ మిల్లు అన్ని ఫుల్ అయినాయట.
ఇప్పుడు ఫుల్ అయిపోయినాయి.
ట్రాక్టర్లు పోతే అట్ట కూడా భరించి 1000 రూపాయలు, టన్నుకు 1000 రూపాయలు భరించి రైతులు తీసుకపోతే అవి రిటర్న్ వస్తున్నాయి.
అదనంగా కూడా 3-4 క్వింటాలు కూడా తీసుకుంటున్నారు వాళ్ళు.
కట్ చేస్తారు సార్. ఇప్పుడు మేము మాకు ఒకటే ఏదేమైనా ఇప్పుడు ఎన్నడు పెడతారా పెట్టరా, లారీలు వస్తాయా రావా? రాకపోతే చెప్పండి, రాకపోతే మేము ఇక మా బాధ మేము పడతాం. ఎవరికో పెడతాం, తర్వాత మా వ్యవసాయం చేయం. అరే.
తొర్రూరు వ్యవసాయ మార్కెట్లో గత 2 నెలలుగా రైతులు వడ్లను ఆరబోసుకొని నేటికి తూకాలు సరిగా జరగలేదు. తూకాలు జరిగిన వాటిని తరలించడంలో అధికారులు, ప్రభుత్వ అధికారులు, మంత్రులు స్పందించకపోతే ఈ ఉద్యమం తీవ్రతరం అవుతుంది. ఇది ప్రజా పరిపాలన అని చెప్పబడుతున్న రాష్ట్రంలో కాంగ్రెస్ పరిపాలన, ఇది రైతులను ఏడిపించి రైతుల కన్నీటితోని పరిపాలన సాగిస్తున్న పరిస్థితి ఉంది. ఈ దుస్థితిని ఈ రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకొని అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ యుద్ధ ప్రాతిపదికన ఈ వడ్లను తరలించి రైతుల బాధల్ని తీర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే ఈ ఉద్యమం ఆందోళన పెద్ద ఎత్తున తీస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం.
వడ్లు తీసుకొచ్చి నెల అవుతుంది, కట్ట అయింది కానీ ఇన్ని రోజుల కాడ నుంచి లోడ్ కావట్లేదు. మూడు సార్లు వర్షం పడ్డది, అయినా కానీ మాకు చాలా ఇబ్బంది కూలియడం చేయడమైనా కానీ.
ఆగరా తమ్ముడా, నీకు స్పీడ్ మాకు.
రైతుల సమస్యల గురించే మేము అహర్నిశలు తెల్లారి పొద్దుకితే మేము సెంటర్ల చుట్టూ తిరుగుతున్నాము. వెహికల్స్ కాంట్రాక్టర్ను వెహికల్స్ పెట్టమని అడుగుతున్నాము. మేము కూడా ఆర్టీఓ, ఎస్ఐ గారు, నేను పాలకేంద్రం వద్ద సెంటర్లో ఉండి వచ్చిపోయే ఖాళీ లారీలను, డీసీఎంలను, ట్రాక్టర్లను కూడా ఆపి మేము కూడా సెంటర్లలో సాధ్యమైనంత వరకు పంపిస్తున్నాము. కొద్దిగా వెహికల్స్ ప్రాబ్లం అవుతుంది. ధాన్యం కూడా హెవీగా పండింది కాబట్టి కొద్దిగా ప్రాబ్లం ఉన్నది. అది 2-3 రోజులల్లో మేము సెట్ చేస్తామని చెప్తాను.
అందుకే
ఆసాంలో టెన్షన్ పడద్దని చెప్తాను. ఆసాంలో దగ్గర కూడా రోజు వచ్చి ఆసాంలో ఇప్పుడు
సరే సార్, సరే సార్, మీరు మాట్లాడతారు.
ఆసాంలో టెన్షన్ పడద్దని చెప్తాను. ప్రతి గింజ ప్రభుత్వం కొంటది, వాళ్ళకి డబ్బులు కూడా ఇస్తాం.
ఓకే సార్, ఈసారి ధాన్యం ఎక్కువ పండింది అంటారు. ఎక్కువ పండినందుకేనా ప్రతిరోజు సాయంత్రం వర్షాలు పడి ధాన్యం తడుస్తుంది?
అంటే ఇప్పుడు మనకు వెహికల్స్ ప్రాబ్లం ఉంది, వెహికల్స్ వస్తలేవు.
ఇంతకుముందు ఎప్పుడు ఎక్కువ పండలేదా ఇక్కడ? అంటే మీరు సార్ ట్రావెల్స్, అతను ట్రావెల్స్ కరెక్ట్గా పెడితే రైతులకు ఇంత పరిస్థితి, ఇంత ఇబ్బందికర పరిస్థితి ఏర్పడదు కదా.
అంటే ఇప్పుడు ఆ మిల్లులలో కూడా తొందరగా అన్లోడ్ అవుతలేవు. అవి ఒకటే కొన్ని మిల్లులకు ఇచ్చే వరకల్లా ఇబ్బంది అవుతుంది. మేము అదంతా దాని గురించి మా అడిషనల్ కలెక్టర్ గారు చెప్పిండ్రు, దాన్ని బట్టి చేస్తున్నారు ప్రాసెస్. ఈ 2 రోజులల్లో అంతా పూర్తి అవుతుంది ధాన్యం మొత్తం.
ఓకే సార్, ఇక్కడ స్థానికులకు గోదాంలో ఒడ్లు పోసుకొని ఇవ్వకుండా వేరే సెంటర్లకు పంపించడం ఎంతవరకు కరెక్ట్?
అది వాళ్ళు జిల్లా లెవెల్లో డిఎం గారు, డిసిఎస్ఓ గారు వాళ్ళు అలొకేషన్ చేస్తూ అంటారు, దాన్ని బట్టి ఉంటుంది. అది మన పరిధి కాదు. అది
మరి మీ పరిధి కాదు. ఓకే సార్, ఇప్పుడు ఇంత ధాన్యాన్ని మరి ఇక్కడ వ్యవసాయ మార్కెట్ ఇక్కడ ఉంది, లోకల్ మాకు పెద్ద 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 మార్కెట్ ఉందని ఇక్కడ పోసారు కదా ఇంతమంది రైతులు.
ఉందని తెలుసు, ఉందని తెలుసు. మేము కూడా వచ్చి చూస్తున్నాం రోజు.
మరి ఇప్పుడు ఇక్కడ పోసుకోకుండా తడిసిన ధాన్యాన్ని ఇప్పుడు హైవే మీద పోయమంటారా?
హైవే మీద ఎందుకు పోతారు? హైవే మీద పోయొద్దు.
అంటే ఇప్పుడు ఇక్కడ లోకల్ ఇక్కడ పోసుకోవద్దు కదా, కేసముద్రము బయటికి వెళ్ళిపోవాలంటారు. బయట మండలాల్లో ఉన్న ధాన్యాన్ని వేరే సెంటర్లో ఉన్న ధాన్యాన్ని ఇక్కడ తెప్పిస్తారు కదా. అలాంటప్పుడు ఇక్కడ ఉన్న రైతులు ఎక్కడ పోయాలి ప్రజెంట్ now? ఈ వర్షాలకు తడిసిన బత్తాలు
ఇప్పుడు ప్రజెంట్ అంటే ఇక్కడ లోకల్ మిల్లులకు మరి కొంత వరంగల్ కూడా వెళ్తున్నది.
అదే పంపించండి సార్. ఇప్పుడు వీళ్ళకి ఎట్లా వెహికల్స్ పెట్టండి, వెహికల్స్ పెట్టండి సార్.
పంపిస్తాం, పెడతాం పెడతాం పెడతాం
ఇప్పుడు రైతు ఏడిస్తే ఇప్పుడు నా దేశం బాగుపడుతుందా సార్?
సార్. అట్లా కాకుండా చూద్దామని చూస్తున్నాం.
ఏడ చూస్తారు సార్? ఇప్పటికీ వాళ్ళు ఒక్కొక్కరు నెల 15 రోజులు దాటిపోతుంది.
30
నెల 15 రోజులు దాటిపోతుంది సార్.
అయితే 2-3 రోజుల్లో కంప్లీట్ అవుతుంది మొత్తం.
ఓకే.
2-3.